ఈయన ఎవరో అందరికీ తెలుసు కదండి. జగనన్నకి వెన్నుపోటు పొడిచి మంత్రి పదవి 5 ఏండ్లు అనుభవించి పారిపోయిన, పక్క పార్టీలోకి పారిపోయిన గుమ్మనూరు జయరాము ఈయన. ఈయన ఒకప్పుడు మాట్లాడిన మాటలు ఈయన ఇప్పుడు కూడా మనకి స్టార్ క్యాంపెయినర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీఇంట్లో మంచి జరిగితే ఓటు వేయండి అని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటూ ఒకప్పుడు మాట్లాడిన మాటలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో చూశారు కూడా. కానీ ఈయన ఇప్పుడు తన స్వార్థం కోసం జంప్ అయిపోయాడు టీడీపీలోకి. వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డికి 2 ఏళ్ళ తర్వాత కూడా తీసేయకోకుండా ఎంతో విలువిచ్చి తనకి 5 ఏండ్లు మంత్రి పదవి ఇస్తే వెన్నుపోటు పొడిచిన ఇలాంటి వాడు ప్రజలకి అవసరం లేదండి. ప్రజలను కూడా వెన్నుపోటు పొడుస్తారు. ఈరోజు విశ్వసనీయత లేకుండా, కృతజ్ఞత లేకుండా ఇలాంటి జంప్ అయిన ఇలాంటి నాయకుల్ని తరిమి తరిమి కొట్టాలని ప్రజల్ని, గుంతకల్లు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ప్రజలు కూడా అక్కడ గుంతకల్ ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఈయన్ని తన్ని తన్ని తరిమేసి మళ్ళీ కర్నూలుకే, తన కర్నూలుకే పంపించేసేయాలని. ఇలాంటి వాళ్ళు మా అనంతపూర్ డిస్టిక్లో కూడా రావడానికి వీల్లేదు, అడుగు పెట్టడానికి వీల్లేదు. వచ్చినా కూడా గుంతకల్లో డిపాజిట్లు కూడా రాకోకుండా మళ్ళీ తన్ని తరిమేస్తాం. చూస్తూ ఉండండి. ఇలాంటి వెన్నుపోటు నాయకులు మా అనంతపురం జిల్లాకు అవసరం లేదు, గుంతకల్లకి అవసరం లేదు. అక్కడ ఎంతో పవర్ఫుల్ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇలాంటి వాళ్ళని ఆంజనేయ స్వామి తంతే, ఆంజనేయ స్వామి తన్ని తరమడానికి రెడీగా ఉన్నాడు. పోయి కర్నూలు జిల్లాలో పడతాడు. కాబట్టి ఇలాంటి వెన్నుపోటు ప్రజలకి గుంతకల్లో అసలు స్థానమే లేదు. కాబట్టి ఇతన్ని తన్ని తరిమేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
నేను మీఇంట్లో మంచి జరిగింటే ఓటేయండి, లేదంటే నాకు ఓటేయద్దండి అంటాడు జగనన్న. ఇలాంటి దమ్మున్న నాయకుడు ఏ ముఖ్యమంత్రి ఉన్నాడా అని నేను అడుగుతున్నా. మీఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, లేదంటే వద్దంటే అనే ఒక నాయకుడు ఎవరైనా ఉన్నాడా? ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు మాటల్లో ఈ మాట మాట్లాడినాడా? మీసం మెలేసి కడప కడప పులి, పులివెందుల పులి జగనన్న అంటాడు, మీఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, లేదంటే ఓటేయద్దండి అన్నాడంటే ఇంతకిన మగవాడు ఇంకెక్కడ ఉన్నాడా అని నేను అడుగుతున్నా. కాబట్టి అలాంటి ఆంధ్ర రాష్ట్రంలో మనం ఉన్నాం కాబట్టి మనందరం కూడా ఇలాగే ఈరోజు ఎంత సంతోషం ఉంది.